నామినేటెడ్ పోస్టుల భర్తీ కోసం కూటమి నాయకులు ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గతంలో టికెట్లు ఆశించి టికెట్లు కోల్పోయినటువంటి వాళ్ళు, అంటే టికెట్లు రానటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నామినేటెడ్ పోస్టులో వాళ్ళకి న్యాయం జరుగుద్దని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దాంట్లో భాగంగా ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లని ఈరోజు ప్రభుత్వం అనౌన్స్ చేసింది. దాంట్లో జనసేన పార్టీకి కేవలం మూడు చైర్మన్ పోస్టులు మాత్రమే దక్కాయి. అంటే ఇరవై పోస్టుల్లో మూడు చైర్మన్ పోస్టులు అంటే కనీసం పదిహేను శాతం మాత్రమే దక్కినటువంటి పరిస్థితి. గతంలో ఏంటంటే కనీసం నామినేటెడ్ పోస్టులు ఇరవై ఐదు శాతమైనా దక్కుతాయమని ఆశించారు. కానీ ఆశించినంత స్థాయిలో అయితే పదవులు రా రాలేదనే చెప్పుకోవాలి. అయితే వచ్చిన వాటిల్లో కొంచెం కీలకమైనటువంటి కార్పొరేషన్లకు చైర్మన్ పదవులు వచ్చినాయి. దాంట్లో ఎవరంటే ఏపీ టిడ్కో చైర్మన్గా Vemulapati Ajay Kumar, A P S M S M E development corporation చైర్మన్గా తమ్మిరెడ్డి శివశంకర్ గారు, ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా తోట మోహన సీతారామ సుధీర్, తోట సుధీర్ అంటారు ఈయన్ని, కాకినాడకు సంబంధించిన ఆయన, ఈయన విశాఖపట్నానికి సంబంధించిన ఆయన. అంటే ఏపీ టిడ్కో చైర్మన్గా అజయ్ కుమార్, ఈయన ఈయన ఒంగోలు అనుకుంటా, ప్ర ప్రకాశం జిల్లా. తమ్మిరెడ్డి శివశంకర్ గారేమో విశాఖపట్నానికి సంబంధించినటువంటి నాయకుడు. తోట మోహన సీతారామ సుధీర్ గారేమో కాకినాడకు సంబంధించినటువంటి నాయకుడు. వీళ్ళు ఈ మూడు కీలకమైనటువంటి పదవులు అయితే జనసేన పార్టీ దక్కించుకోగలిగింది. ఏదేమైనప్పటికీ ఇంకా కొన్ని కీలకమైన పదవులు జనసేన పార్టీకి రావాల్సి ఉంది. మరి మలి విడతలో ఏదైనా ప్రాధాన్యత తగ్గుద్దేమో చూద్దాం ఏం జరుగుతుందో.